నమస్తేనండి. ఇప్పుడు మనకి తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా డెవలప్మెంట్ చేస్తున్న ఫ్యూచర్ సిటీకి దగ్గరలో ఒక హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవల్ పొందిన ప్రాజెక్ట్లో Open Plots అందుబాటులో ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో హైదరాబాద్కి దగ్గరలో మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ రెగ్యులర్గా వస్తుంటాయి. సో మిస్ కావద్దంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది శ్రీశైలం హైవేలోని కందుకూరు టౌన్ అండి. మన ప్రాజెక్ట్ వచ్చేసి శ్రీశైలం హైవే నుంచి ఎగ్జాక్ట్గా త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మీరు చూస్తున్న ఈ ప్రాజెక్ట్ వచ్చేసి హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవల్ పొందిన ప్రాజెక్ట్ అండి. అండ్ అలాగే ఇందులో మనకి మార్ట్గేజ్ plots కూడా రిలీజ్ అయిపోయినాయి. అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ చేశారు. ఇందులో మీకు ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆఫర్ ప్రజెంట్ ఇప్పుడు ఇస్తున్నారండి, ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ప్రతి బ్యాంక్లో కూడా మీకు seventy percent bank loan facility కూడా ప్రొవైడ్ చేస్తారండి. ఇది ఎగ్జాక్ట్గా మీకు కందుకూరు నుంచి పులిమామిడి వెళ్ళే హండ్రెడ్ ఫీట్ మాస్టర్ ప్లాన్ రోడ్కి ఫేసింగ్ ఉంటుందండి. జస్ట్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లోనే మీకు ఫ్యూచర్ సిటీ లొకేట్ అయి ఉందండి. దగ్గరలోనే మనకి కందుకూరులోనే స్కిల్ యూనివర్సిటీ వర్క్ జరుగుతూ ఉంది. అలాగే మీకు అమెజాన్ డేటా సెంటర్ కానీ, ఫాక్స్కాన్ ప్లాంట్, అలాగే కెయిన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ లాంటి అతిపెద్ద ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే కంపెనీస్ కూడా చాలా దగ్గరలో ఉంటాయి. ఇది ఎగ్జాక్ట్గా మీకు పులిమామిడి లొకేషన్లో ఉంటుందండి ఈ ప్రాజెక్టు. ఇందులో ఆల్ డెవలప్మెంట్స్ కంప్లీట్ చేశారు. ఇందులో మనకి ప్రైస్ వచ్చేసి seventeen thousand five hundred per square yard ఉందండి, పదిహేడు వేల ఐదు వందల స్క్వేర్ యార్డు. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదండి, నెగోషియబుల్ తగ్గుతుంది కూడా. ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆఫర్ ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే with seventy percent bank loan facility కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇంటర్నల్గా మీకు అన్ని బీటీ రోడ్స్ కంప్లీట్ చేశారు. ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కానీ, electricity, underground sewerage, water plantation ఇవన్నీ కూడా డెవలప్మెంట్స్ కంప్లీట్ చేశారండి. మనకి ఫైనల్ మార్ట్గేజ్ plots కూడా రిలీజ్ అయిపోయినాయి. సో లిమిటెడ్ plots మాత్రం ఉన్నాయి, లేట్ చేయకండి, వెంటనే వీడియో డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. అలాగే మీకు ఇంకా తక్కువ ధరలోనే Open Plots కోసం చూస్తున్నట్టయితే సాగర్ హైవేలో నైన్ థౌజండ్ పర్ స్క్వేర్ యార్డ్కి Open Plots వీరి దగ్గర ఉన్నాయండి. మరిన్ని వివరాల కోసం వీడియో డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. తుక్కుగూడ ఓఆర్ఆర్ ఎగ్జిట్ నుంచి ఫోర్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫ్యూచర్ సిటీ నుంచి జస్ట్ ఫైవ్ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇక్కడ మీకు కేవలం లిమిటెడ్ plots మాత్రమే ఉన్నాయి. ప్రజెంట్ వీరు ఫ్రీ రిజిస్ట్రేషన్ ఆఫర్ రన్ చేస్తున్నారు. మిస్ కావద్దంటే వెంటనే వీడియో డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. సెవెంటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మరిన్ని వివరాల కోసం కాల్ చేయండి. Thank.